Welcome to my channel. నేను ఈరోజు దోసకాయ పచ్చడి చేస్తున్నాను. ముందుగా దోసకాయ చిన్న ముక్క కింద కట్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు, పచ్చిమిర్చి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా మినపప్పు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కొద్దిగా వేపుకోవాలి. కొద్దిగా వేపుకున్నాక కొత్తిమీర కూడా వేసుకుని లైట్గా వేపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. కొత్తిమీర వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లారనిచ్చాక మిక్సీ చేసేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. చింతపండు కొద్దిగా, చింతపండు తినలేని వాళ్ళు ఉంటే కనుక నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు, లేకపోతే మామిడికాయ అయినా కూడా వేసుకోవచ్చు. ఇది మొత్తం మిక్సీ చేసేసుకోవాలి. అలా మిక్సీ చేసేసుకున్నాక దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇది ఒకసారి ఫైన్ కింద గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కచ్చాపిచ్చా చేసుకోవాలి. ఇది ఒక బౌల్లో తుడిచి పెట్టేసుకోవాలి. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. పచ్చట్లు తాలింపు పెట్టేసుకోవాలి. దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల అందరికీ నోటిఫికేషన్ వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.